దేవుని బిడలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, వాగ్దానం ఎదుట, వాగ్దానం చూస్తే ఒక చిన్న లైన్ లాగా ఉంటుందండి, లేదా కొన్ని పదాలే ఉంటుంది. కానీ సమస్య చూస్తే ఎంత పెద్దగా ఉంటుందో, సవాలు ఎంత పెద్దగా ఉంటుందో, లేకపోతే మన దీవెన ఎంత దూరంగా ఉందో అనిపించేటువంటి తలంపు మనం కలిగి ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నో, నేను వాక్యాన్ని నెరవేర్చుటకు ఆతురపడుచున్నాను. I am very much aggressive in fulfilling the promise. నేను చాలా ఆతురపడుచున్నాను, ఆతురపడుచున్నాను. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ కుటుంబం ఎదుట ఒక పెద్ద సమస్య, నీ యొక్క జీవితంలో ఒక పెద్ద సమస్య, ఒక సవాలు ఉందా? దేవుడు అంటున్నాడు, ఎంత పెద్దదైనా సరే నీ జీవితంలో వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. దేవుని బిడ్డలారా, చిన్న వయసు అంటే ఎంత వయసు అని చెప్పాను? పన్నెండు సంవత్సరాలు. సిక్స్త్ ఆర్ సెవెంత్ క్లాస్ చదువుతున్నటువంటి వ్యక్తిని చూసి దేవుడు అంటున్నాడు, జనములకు ప్రవక్తగా చేస్తానంటే ఇర్మియా నవ్వుతూ ఉంటే, ఇర్మియా ఆలోచనలో పడిపోతే దేవుడు అంటున్నాడు, నేను నెరవేరుస్తాను, ఇది ఆతురంగా నెరవేరుస్తాను. అందుకే నలభై సంవత్సరాలు ఇతడు పరిచర్య చేశాడు. హల్లెలూయా. ఒక్కరోజు నాలుగు నాలుగు రోజులు కాదండి, నలభై సంవత్సరాలు అతడు పరిచర్య చేశాడు. ఫార్టీ ఇయర్స్, నలభై సంవత్సరాలు. నాకు అనిపించింది, ఇర్మియాకు ఎవరున్నారు? గాడ్ ఫాదర్ ఎవరు లేరే. ఇర్మియా తరపున నిలబడడానికి ఎవరైనా ఉన్నారా? లేరు. ఇర్మియా పక్షాన ఏమున్నాయి అంటే తెలివితేటలు కూడా లేవు. బాలుడు, మాట్లాడటకు శక్తి చాలదు, అంటే మాట్లాడే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా లేనటువంటి ఇర్మియా. కానీ దేవుడు అంటున్నాడు, నీకుండేటువంటి బలహీనతల మధ్య నా మాట నేను ఆతురముగా నెరవేరుస్తాను. హల్లెలూయా. అందుకే నలభై సంవత్సరాలు he could be a prophet to the nations. నలభై సంవత్సరాలు దేశమునకు ప్రవక్తగా ఇతడు జీవించాడు. దేవుని బిడలారా, నీ యొక్క నా యొక్క జీవితంలో, కుటుంబంలో, లేకపోతే మన ఎదుట ఉండేటువంటి సమస్యలు చాలా పెద్దగా ఉండవచ్చు. మనల్ని చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, నా వాగ్దానముతో నేను దీన్ని ఎదుర్కోగలనా? దేవుడు అంటున్నాడు, నీ చేత కాదా? నేనిచ్చిన వాక్యం నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను, నేను ఆతురపడుచున్నాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, ఇర్మియా తన ఆశీర్వాదాలు తానే నమ్మలేక బ్రేక్ వేస్తుండగా దేవుడు అంటున్నాడు, నీ బ్రేక్ పక్కకి వెళ్ళిపోవాలి, నేను ఆతురపడుచున్నాను, నేను నెరవేరుస్తా, నేను నెరవేరుస్తా. నీ దేవుడు నీ కొరకు ఆతురపడుచున్నాడు. మర్చిపోవద్దు. ఈ రోజు నుంచి ఒకటే ఒకటి, ఎలాంటి పరిస్థితి వచ్చినా నా దేవుడు నా కొరకు ఈ మాట నెరవేర్చడానికి ఆతురపడుచున్నాడు. He is very much interested, he is very much interested. దేవా, నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చు అని మనం దేవుని దగ్గర ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం.
యిర్మీయా ఒకటి పన్నెండు.
యెహోవా, నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను.
దేవుడు అనేటువంటి మాట, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను, నేను ఆతురపడుచున్నాను. సో ఆ భాగాన్ని మళ్ళీ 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 నేను చదువుతూ ఒకసారి ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్ళాను. ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్ళి న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ అనే ట్రాన్స్లేషన్ బైబిల్లో చూస్తే ఏమని ఉంటుందంటే, దాన్ని తెలుగులో నేను చెప్తాను. నేను చెప్పిన వాక్యము అనే దాని దగ్గర నాకుండేటువంటి ప్లాన్స్ అన్నీ నెరవేర్చడానికి, నీ పట్ల నాకుండే ప్లాన్స్ అన్నిటినీ నెరవేర్చడానికి వాక్యము అని అక్కడ ఉంది. కానీ ఇంకొక తర్జుమాలో ఏముంటుందంటే, నీకు నీ నీ పట్ల ఏమేం ప్లాన్స్ ఉన్నాయో, లేదా నాకు నీ పట్ల ఏమేం ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ నెరవేర్చడానికి నేను ఆతురపడుచున్నా, నేను ఆతురపడుచున్నా. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? సాతాను మనకు వ్యతిరేకంగా ప్లాన్స్ చేస్తాడండి, మనుషులు మనకు వ్యతిరేకంగా ప్లాన్స్ చేస్తారు, వ్యక్తులు మనకు వ్యతిరేకంగా ప్లాన్స్ చేస్తాయి, ప్రభుత్వాలు వ్యతిరేకంగా ప్లాన్స్ చేస్తాయి. ఇన్ని ప్లానింగ్స్ మనకు వ్యతిరేకంగా ఉండగా దేవుడు అంటున్నాడు, ఆ ప్లానింగ్ ఏ రకంగా అయినా ఉండని యిర్మీయా, నే నాకు నీ పట్ల ఉన్నటువంటి ప్లానింగ్ నెరవేర్చడానికి నేను ఆతురపడుచున్నాను. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో మన జీవితాల్లో ఉండేటువంటి వాటిని మనం చూసినప్పుడు, నా జీవితంలో నాకు నా నా యొక్క నేను అనుకునేటువంటివే నెరవేరవే, ఇక దేవుని ఏమి నెరవేరుతాయి అని మనం అనుకుంటామండి. కానీ దేవుడు అంటున్నాడు, లేదు యిర్మీయా, నీవు బాలుడవైనప్పటికీ, నీవు నీకు మాట్లాడటకు శక్తి లేకపోయినప్పటికీ నేను చేసే కార్యం ఒకటే, నీ పట్ల నాకున్నటువంటి ప్రతి ప్లాన్ను నేను నెరవేరుస్తాను నెరవేరుస్తాను. అంటే నీకు వ్యతిరేకంగా సాతాను కానీ సాతాను సంబంధికులు కానీ వాళ్ళ చేతనైన ప్లానింగ్ ఎన్నైనా చేయని, దేవుడు అంటున్నాడు అవి నెరవేరవు, నా ప్లానింగే నెరవేరుతుంది. హల్లెలూయా. మనకు వ్యతిరేకంగా ఎన్ని ప్లానింగ్ సాతాను చేసినా, సాతాను ఎన్ని కుతంత్రాలు పనినా, ఎన్ని రహస్య ప్రయోగాలు ప్రయత్నాలు చేసినా దేవుడు అంటున్నాడు, never they are going to be fulfilled. నేను అనుకున్నవే, నా ప్లానింగే నీ జీవితంలో నెరవేర్చడానికి ఆతురపడుచున్నాను ఆతురపడుచుంటున్నాను. అంటే మనకు వ్యతిరేకంగా ప్లాన్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారండి, ఉంటారు. ఆ ప్లానింగ్కి ఎదురుగా దేవుడు నిలబడతాడు. నిలబడి ఏమంటాడు తెలుసా? యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా వాక్కు సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు.
నీకు విరోధముగా, యెషయా యాభై నాలుగు పదిహేడు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. పని చేయదు కాదు, వర్ధిల్లదు. ఆయుధానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? వర్ధిల్లడం ప్రారంభిస్తుంది. వర్ధిల్లడం అంటే అర్థం ఏంటి తెలుసా? ఇప్పుడు మన ఇంట్లో కత్తి ఉందండి. కత్తి ఒక ఆయుధంగా మనం పెట్టుకుంటే ఒకరిని చంపిన తర్వాత ఇంకా నా పని ఏంది, నన్ను ప్రక్కన పెట్టనదు, నెక్స్ట్ వాడిని చంపడానికి కూడా రెడీ అవుతుంది, రెడీగా ఉంటుంది. అది ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి రెడీ అవుతుంది, ఇంకొక ఇంకొక దాన్ని కట్ చేయడానికి రెడీ అవుతుంది. నువ్వు ఆయుధం దగ్గరికి వస్తున్నా కానీ ఆయుధం ఏముంటుంది అంటే యూజ్ అండ్ త్రో అనేటువంటిది ఉండదు, యూజ్ అండ్ త్రో అనేటువంటిది ఉండదు, వర్ధిల్లడం అనేటువంటిది ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమైనా, ఏ ఆయుధమైనా అంటే చాలా ఆయుధాలు ఉంటాయండి సాతాను దగ్గర, సాతాను సంబంధించిన వ్యక్తుల దగ్గర చాలా ఆయుధాలు ఉంటాయి. దేవుని యొక్క వాగ్దానం ఈ నీకు విరోధంగా ఏ ఆయుధం వర్ వర్ధిల్లదు, ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవుని బిడ్డలారా, భారతదేశం దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి. ఎందుకున్నాయి తెలుసా? శత్రువు దగ్గర కూడా చాలా ఆయుధాలు ఉన్నాయి. శత్రువు దగ్గర కూడా చాలా ఆయుధాలు ఉన్నాయి. ఈ ఆయుధాలు ఏ రకంగా ఉండాలంటే ఆ ఆయుధాలు పని చేయకుండా ఉండాలి. మన దేశంలో ఉండే ఆయుధాలే పనిచేయాలి, అప్పుడే జయం అనేటువంటిది కలుగుతుంది. ఈ మధ్యకాలంలో ఇశ్రాయేలు దేశంలో యుద్ధాన్ని అందరం చూచే ఉంటాం, అందరూ వినే ఉంటాం. They have used technology called Iron Dome, Iron Dome. తర్వాత లేజర్ టెక్నాలజీని వాళ్ళు యూజ్ చేశారు, లేజర్ టెక్నాలజీని యూజ్ చేశారు. సో ఇవన్నీ దేనికో దేనికోసం వాళ్ళు యూజ్ చేశారంటే, శత్రువుల దగ్గర ఇవి లేవు, వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఆయుధాలు వాళ్ళ మీదకి వస్తాయి. వచ్చిన తర్వాత ఆకాశంలోనే వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని పేల్చేస్తారు, వాటిని పేల్చేస్తారు. ఎందుకు తెలుసా? ఎందుకంటే అది పైన పేలితేనే మేలు, కింద పేలిందనుకో మళ్ళీ ఎక్కడ ఎవరికి నష్టం వస్తుందో. అందుకే పైనే దాన్ని నిర్వీర్యం చేయడం ప్రారంభిస్తారు. ఆయుధం ఆయుధము వస్తుంది, అది వర్ధిల్లదు. అది ఎక్కడ పడితే అక్కడ ఘోరమైన నష్టము, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, లేకపోతే ఇక ఆ ప్రాంతంలో పంటలు పండనటువంటి పరిస్థితి. వీటన్నిటికీ వ్యతిరేకంగా వేరొక ఆయుధం పనిచేస్తుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము, కనబడే ఆయుధాలైనా కనబడకుండా ఉండే సాతాను ఆయుధాలు, ఏ ఆయుధాలైనా వర్ధిల్లవు. ఎందుకు తెలుసా? I'm having my own plans towards you. సాతాను ప్లానింగ్ కాదు నీ జీవితంలో నెరవేరేది, దేవుని ప్లానింగే నెరవేరుతుంది. ఈరోజు దేవుడు అందుకే మనతో మాట్లాడుతుంటున్నాడు. ఏంటి దేవుని యొక్క వాగ్దానం? నేనిచ్చినటువంటి వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. ఆతురపడుచు మూడే మూడు విషయాలు చెప్పాను. మొదటిదిగా యిర్మీయా తన ఆశీర్వాదాలకు తానే బ్రేక్ వేస్తుంటున్నాడు. ఏంటి? నాకు ఆ టాలెంట్ లేదు ప్రభా, నేను బాలుని, మాట్లాడటకు నాకు శక్తి చాలదు ప్రభా, దేవా నా నన్ను వాడుకోవద్దు ప్రభా, వేరే వాళ్ళని వాడుకో, ఎందుకు చాలామంది ఉన్నారు కాబట్టి. దేవుడు అంటాడు, లేదు, వాక్యాన్ని నెరవేరుస్తాను, నువ్వు నీ చేతనైనా బ్రేక్లేసుకో, కానీ నేను నెరవేరుస్తాను, నేను ఆతురపడుచున్నాను వాక్యాన్ని నెరవేర్చడానికి. రెండవదిగా, నీవు జనములకు ప్రవక్త, నీ ఎదుట నేను ఉంచినటువంటిది గొప్ప దీవెన, గొప్ప సవాల్ని ఎదుట ఉంచాను, అది నా వల్ల కాదనుకుంటున్నావు, నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. మూడవదిగా, My plannings are going to be executed rather than devil's planning. నా యొక్క నా యొక్క ప్రణాళికలు నెరవేరుతాయి కానీ సాతాను యొక్క ప్రణాళికలు నెరవేరవు. ఈ దినం మొదలుకొని, సారీ ఈ క్షణం మొదలుకొని దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరాలి. సాతాను యొక్క ప్రతి ప్రయత్నం వ్యర్థం కావాలి. సాతాను యొక్క ప్రతి ప్లానింగ్ వ్యర్థం కావాలి. దేవా, ఈ ఈ వాగ్దానం నెరవేర్చు ప్రభువా. Whatever the promise that God has given to us, దాన్ని మనం చేతపట్టుకుని అడుగుదాం. దేవా, నీవు చెప్పిన వాక్యం నెరవేర్చుటకు నువ్వు ఆతురపడే దేవుడు కాబట్టి నెరవేర్చు ప్రభా, నెరవేర్చు ప్రభా. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈ దివ్యమైన వాక్యాన్ని మనం చేతపట్టుకుందాం. ఒక్క భాగాన్ని చూపించి నేను ప్రార్థనలోకి మిమ్మల్ని నడిపిస్తాను. చూడండి, రోమాపత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకొని మనం ముగిద్దాం. రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి. ఈ వాక్యానికి ఒక ఎగ్జాంపుల్గా ఆ వచనాన్ని మీకు నేను చూపిస్తున్నాను.
దేవ్
రోమాపత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
దేవుణ్ణి మహిమపరచి ఆయన వాగ్దానమును చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను.
ఇక్కడ అబ్రహామును గురించి వ్రాయబడినటువంటి మాట ఏంటి? అబ్రహామును గురించి అబ్రహాము అబ్రహాము ఏం చేశాడు తెలుసా? తన జీవితంలో దేవుడు వాగ్దానం ఇచ్చి సంవత్సరాలు గడిచిపోతూ తన యొక్క జీవితం ఏ రకంగా ఉందంటే, పంతొమ్మిదవ వచనం చూడండి, ఎలాగ ఉందో అతని జీవితం. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరం మృతతుల్యమైనట్టుగాను శారా గర్భం మృతతుల్యమైనట్టుగాను ఆలోచించాను.
మరి
అంటే అబ్రహాము శారాల యొక్క శరీరం ఏ రకంగా ఉందంట, బతుకుతున్నారే కానీ వాస్తవానికి చచ్చిపోయిన శరీరాలు, ఏ అవయవం కూడా పనిచేయనటువంటి జీవితము శరీరాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. అంత మాత్రమేనా? నాలుగో అధ్యాయం ఇరవై వచనం చూడండి. అవిశ్వాసము వలన, అవిశ్వాసం కూడా అధికమవుతుంది, వయస్సు అధికమవుతుంది, అవిశ్వాసం కూడా అధికమవుతుంది. లేకపోతే వాళ్ళ పైన వాళ్ళకి ఆశలు అనేటువంటి సన్నగిలిపోతుంటున్నాయి. అప్పుడు అప్పుడు అబ్రహాం ఏం చేశాడు తెలుసా? ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని నమ్మాడు. హల్లెలూయా. ఎప్పుడు వాగ్దానాన్ని నమ్మాలి తెలుసా? నీ జీవితంలో ఏది పని చేయకుండా ఉంది అన్నప్పుడు, నీలో అవిశ్వాసం తప్ప విశ్వాసం అనేది లేనప్పుడు, అప్పుడు వాగ్దానాన్ని నమ్మడం ప్రారంభించు. నా దేవుడు నెరవేరుస్తాడు. ఎందుకంటే మన జీవితాల్లో ఉండేటువంటి మన యొక్క మన యొక్క తలంపులు ఏంటంటే, నాకు ఇలా ఉంది, నా కుటుంబంలో ఇలా జరుగుతుంది, కాబట్టి ఏంటి నా పరిస్థితి, నా జీవితంలో ఎక్కడ వాగ్దానం అని అనకుండా ఇప్పుడు నెరవేరుతుంది, ఇప్పుడు నెరవేరుతుంది. నా దేవుడు సమర్థుడు, నా దేవుడు సమర్థుడు. మనం సమర్థులం కాకపోవచ్చు, మనం అసమర్థులమే. అనారోగ్యమే మన జీవితాల్లో ఉండవచ్చు, అవిశ్వాసమే ఉండవచ్చు, లేకపోతే మన జీవితాల్లో దేవునికి వ్యతిరేకమైన కార్యాలే మనం చేసి ఉండవచ్చు. కానీ దేవుని యొక్క బిడ్డగా ఒకటి నమ్మాలి, నా దేవుడు సమర్థుడు. ఈరోజు దేవుడిచ్చినటువంటి మాటను మనం నమ్ముదాం. అబ్రహాము ఎందుకు సంతానంతో దీవించబడ్డాడు తెలుసా?
తన యొక్క బలహీనతల్లో దేవుడు నెరవేరుస్తాడని. ఈరోజు దేవుని మాట, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు ఆతురపడుచున్నాను. హల్లెలూయా. ఆ మాటను ఒకసారి చెప్దామని నా వెంబడి చెప్పండి. నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. అందరం లేచి నిలబడదాం. దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో ఈ మాటను నెరవేర్చండి. ఈ మాట నెరవేరాలి, నా జీవితంలో నెరవేరాలి. మనకందరికీ వచ్చినటువంటి పాట నూట పదహారో పాట, హల్లెలూయా పాడేదా. ఆ పాటలో వాగ్దానముల నిచ్చి నెరవేర్చు వాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడు వాడవు నీవే. నూట పదహారో పాట అందరికి వస్తుంది. విశ్వాసంతో మనం పాడుకుందాం. మన దేవుడు వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. మన దేవుడు అన్ని వేళలో మనతో ఉండి మన జీవితాల్లో కార్యాలు జరిగించే దేవుడు. కాబట్టి హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. మొదటి రెండు వచనాలు మనం పాడుకుందాం. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా
పాడేదా, ప్రభు నిన్ను
కొనియాడేదా. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. అవును ప్రభువా, వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు హల్లెలూయా నమ్మకమైన దేవా, నన్ను కాపాడు వాడవు నీవే ప్రభువా, నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. భయమును పారద్రోలి అభయము
నిచ్చితివే, భయమును పారద్రోలి అభయము
నిచ్చితివే, ఎబినేజర్ నీవై ప్రభు, నన్ను సంరక్షించు చుంటివే, ఎబినేజర్ నీవై ప్రభు, నన్ను సంరక్షించు చుంటివే ప్రభువా, నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును, అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును ప్రభువా, నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అందరం మనం ప్రార్థన చేద్దాం. కొన్ని నిమిషాలు మనం ప్రార్థన చేయబోతున్నాం. దేవుడు తన వాక్యమును నెరవేర్చడానికి ఆతురపడాలి. ఆతురపడతానన్న వాగ్దానము మన జీవితాలు ఇచ్చి ఉండగా దేవుని యొక్క ఆతురతను మనం ఖచ్చితంగా చూడబోతున్నాం. ఇప్పుడు దేవుని అడుగుదాం, ప్రభా నాకు ఇచ్చిన వాగ్దానం ఇది, వ్యక్తిగతంగా నాకు ఇచ్చిన వాగ్దానం ఇది, కుటుంబముగా నాకు ఇచ్చిన వాగ్దానం ఇది, పరిచర్యకు మాకు ఇచ్చిన వాగ్దానం ఇది, నెరవేర్చడానికి ఆతురపడే దేవుడు కాబట్టి నెరవేర్చండి. అందరం కూడా అడుగుదాం, ఎవ్వరు మౌనంగా ఉండవద్దు. ప్రతి ఒక్కరము విశ్వాసముతో మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
సాతాను తలంపులు తీసుకొని వస్తాడు నీకు.
స్తోత్రం, స్తోత్రం,
ప్రార్థన చేస్తుండగా ఆ తలంపులు పట్టించుకోవద్దు. నీ వాక్యాన్ని నమ్ముతున్నా, నీ మాటను నమ్ముతున్నా, నువ్వు ఆతురపడే దేవుడు, నెరవేర్చండి, నెరవేర్చండి, నెరవేర్చండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండవద్దు. అందరం స్వరమెత్తి గట్టిగా దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. గొప్ప దేవా, గొప్ప దేవా, గొప్ప దేవా, గొప్ప దేవా, స్తోత్రం, స్తోత్రం నాయన.
గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. హల్లెలూయా. ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం మౌనంగా ఉండక దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం.
అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా, ఆతురపడే దేవుడవు కాబట్టి నా జీవితంలో, నా కుటుంబంలో మీరు ఇచ్చిన వాక్యమును నెరవేర్చు ప్రభా.
అవును తండ్రి, నీకు స్తోత్రం.
నీ నీవు చెప్పిన వాక్యము నెరవేర్చడానికి ఆతురపడేటువంటి దేవుడవు కాబట్టి నెరవేర్చు ప్రభా, ఆతురపడండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. అందరం కూడా అందరం కూడా దేవుని దగ్గర మొరపెడదాం. లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలారా, మీరు ఏ ప్రాంతం నుంచి చూస్తున్నా మీరు కూడా విశ్వాసంతో ఏకీభవించండి. ఈ వాక్యాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క కార్యాలు మన శరీరాల్లో, మన కుటుంబాల్లో, మన పిల్లల్లో, వారి యొక్క చదువుల్లో, రాయబడినటువంటి పరీక్షల్లో దేవుని యొక్క వాక్యము వాగ్దాన నెరవేర్పును మనం చూడబోతుంటున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, ప్రభావం కలిగినటువంటి దేవానికి వందనాలు.
దేవానికి స్తోత్రం, స్తోత్రం నాయన. దేవానికి స్తోత్రం, యెహోవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, మా పట్ల మీకున్న ఆలోచనలు గంభీరములు ప్రభా.
అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం,
మా పట్ల మీకున్నటువంటి కార్యములు గొప్పవి ప్రభా. ఆతురపడుతున్నారు అంటే తను ఎక్కడైనా మేము బ్రేక్ వేసి ఉంటే, ఎక్కడైనా మీ ఆశీర్వాదాలకు మేము అడ్డుపడి ఉంటే, ఎక్కడైనా మా యొక్క అవిశ్వాసాన్ని బట్టి, మా ఎదుట ఉండే పరిస్థితులను బట్టి తండ్రి మేము మా యొక్క జీవితంలో వాగ్దానాలను నమ్మలేకపోయి ఉంటే మీ రక్తముతో మేము ఇప్పుడు కడగబడుదుము గాక, మా నోరు కడగబడును గాక, మా తలంపులు కడగబడును గాక, మా యొక్క శరీరము కడగబడును గాక, తండ్రి మా జీవిత విధానం కడగబడును గాక.
అయినా మీ రక్తం. ఆమేన్, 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 ఆమేన్,
యేసయ్య రక్తం మమ్మల్ని కడుగునుగాక, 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 కడుగునుగాక నాయన.
ఆమేన్, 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 ఆమేన్.
యేసయ్యా, మీరు ఇచ్చిన మాటను బట్టి ఇప్పుడు అడుగుతున్నాను, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నానని సెలవిచ్చావు ప్రభా. తండ్రి, మా ఒక్కొక్కరికి మీరు ఇచ్చిన వాగ్దానాలు యేసయ్యా మీ దగ్గర ఎత్తిపట్టి ఇప్పుడు ఉంచుతుంటున్నాం ప్రభా. Lord, we bring every promise into thy presence O God. నీ సన్నిధానంలోకి తీసుకొని వస్తుంటున్నావు. మాకిచ్చిన ప్రతి వాగ్దానము ఇచ్చినటువంటి దేవుడు మీరే కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, నెరవేర్చుటకు ఇక ఆతురపడే దేవుడుగా మీరు ఉండబోతున్నారని నమ్మి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం.
అవును తండ్రి, స్తోత్రం. ఆమేన్.
యేసు నామమందు వెను వెంటనే వాగ్దానాలు నెరవేర్చబడును గాక.
స్తోత్రం, స్తోత్రం.
వెను వెంటనే వాగ్దానాలు మేము స్వతంత్రించుకుందుము గాక.
ఆమేన్, ఆమేన్,
వాగ్దాన ఫలములను మేము అనుభవించుదుము గాక.
ఆమేన్,
వాగ్దాన పూర్ణుడమైన మీ దగ్గర మేము అడుగుతుండగా యేసు నామమందు దేవుని కార్యములే జరుగును గాక, దేవుని కార్యములే జరుగును గాక, దేవుని కార్యములే జరుగును గాక, దేవుని కార్యములే జరుగును గాక.
ఆమేన్, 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 ఆమేన్,
యేసు నామమందు ప్రతి వాగ్దాన ఆశీర్వాద ఫలములు ఎన్ని ఉన్నా అవన్నీ మేము అనుభవించుదుము గాక.
వెను వెంటనే అనుభవించుదుముగాక, వెను వెంటనే అనుభవించుదుముగాక, ఈ క్షణము నుంచే అనుభవించుదుముగాక. యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. యేసు నామమందు వాగ్దాన ఫలములు మేము అనుభవించుదుముగాక, అనుభవించుదుముగాక. దేవా, అదే విధంగా your plannings are also going to be fulfilled అనేటువంటి మాట మేము విన్నాం ప్రభా. అవును తండ్రి, సాతాను ప్లాన్స్ వ్యర్థమైపోవునుగాక. మాకు వ్యతిరేకంగా, మా కుటుంబాలకు, పరిచర్యకు వ్యతిరేకంగా సాతాను యొక్క ప్రతి ప్లాన్ ధ్వంసమగునుగాక. ఇప్పుడే యేసు నామమున ఇప్పుడే ధ్వంసమైపోవునుగాక, వ్యర్థమైపోవునుగాక, బూమరంగగునుగాక. యేసయ్య నామమందు ఈ కార్యములు జరుగునుగాక, ఇప్పుడే జరుగునుగాక, ఇప్పుడే జరుగునుగాక. అపవాది యొక్క ప్రతి ప్లానింగ్ ఇప్పుడే ధ్వంసమైపోవునుగాక. నా దేవుని శక్తిని బట్టి, నా దేవుని మాటను బట్టి. దేవా, మా జీవితంలో, మా ప్రాణాత్మ శరీరములో, మా కుటుంబాల్లో, పరిచర్యలో మీ ప్రణాళికలే నెరవేరునుగాక, నెరవేరునుగాక. యేసునామముందు ఇది మొదలుకొని నెరవేరునుగాక, ఇది మొదలుకొని నెరవేరునుగాక, ఇది మొదలుకొని నెరవేరునుగాక, ఇది మొదలుకొని నెరవేరునుగాక, ఇది మొదలుకొని నెరవేరునుగాక. దేవా, దేవా, నీవు ఇచ్చిన మాట ఇర్మియా ఒకటి పన్నెండు, ఇర్మియా ఒకటి పన్నెండు, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. అవును దేవా, మీ ఆతురము మా జీవితంలో కనబడును గాక. ప్రతి డిలే ఇక తొలగిపోవును గాక. ఏది మేము పొందుకోవాలో పొందుకొందుము గాక, ఏది మేము అనుభవించాలో అనుభవించుదుము గాక. ఏ స్వస్థత దీవెనలు మా కలగాలో అవి కలుగును గాక. ప్రతి విషయంలో సమృద్ధిగా వాక్యము వాగ్దానాలు పనిచేస్తూనే ఉండును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకు దేని విషయంలో డిస్టర్బ్ అయిపోయామో ప్రభా, అక్కడే మా జీవితాల్లో సమాధానకర పరిస్థితులు శాశ్వతంగా ఏర్పడును గాక, శాశ్వతంగా ఏర్పడును గాక, శాశ్వతంగా ఏర్పడును గాక. మాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని సెలవిచ్చావు ప్రభా. ఇప్పుడు మాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ప్రతి ఆయుధం పైకి నా దేవుని యొక్క వాగ్దానము దిగివచ్చును గాక. మాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ప్రతి సాతాను ఆయుధం పైకి నా దేవుని వాగ్దానము దిగివచ్చును గాక. నా దేవుని యొక్క నమ్మకత్వం దిగివచ్చును గాక. ప్రతి సాతాను ఆయుధములు వ్యర్థమైపోవును గాక, వ్యర్థమైపోవును గాక. తండ్రి మీకే స్తోత్రము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నామమున ప్రతి సాతాను శక్తితో ఇప్పుడు మాట్లాడుతున్నా, మాకు వ్యతిరేకంగా పనిచేసే ప్రతి సాతాను సమూహాలతో ఇప్పుడు మాట్లాడుతున్నా, అడ్డు తొలగుమని ఆజ్ఞాపిస్తుంటున్నాను. Depart in Jesus name, depart in Jesus name. మా ఎదుట త్రోవ సరళమగును గాక, ప్రతి ఆశీర్వాదం కొరకు త్రోవ సరళమగునుగాక, సరళమగునుగాక యేసు నామమందు.
ఆమేన్. ఆమేన్.
ఇద్దరు ముగ్గురు భూలోకంలో ఏకీభించి దేన్ని అడిగితే దాన్ని ఇస్తానని సెలవిచ్చావు. మేమందరము కలిసి ఇప్పుడు అడుగుతుండగా వాగ్దానములన్నీ మా జీవితంలో ఈ క్షణము నుంచి నెరవేరునుగాక, మా కుటుంబాల్లో నెరవేరునుగాక, మా అవసరతల విషయంలో నెరవేరునుగాక, పిల్లల విషయంలో నెరవేరునుగాక, పరిచర్యలో నెరవేరునుగాక, కుటుంబ పోరాటాల్లో నెరవేరునుగాక, కోర్టు కేసుల్లో నెరవేరునుగాక, తండ్రి ఆర్థిక ఇబ్బందుల్లో నెరవేరునుగాక, నెరవేరునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్చబడునుగాక, వివాహాల విషయంలో నెరవేర్చబడునుగాక, సంతాన దీవెన విషయంలో నెరవేర్చబడునుగాక, పరీక్షలో విజయం కొరకు నెరవేర్చబడునుగాక, ప్రతి విషయంలో నాయన వ్యాపారములో నెరవేర్చబడునుగాక వాగ్దానాలు, ఉద్యోగాల్లో, ఇంటిలో, తండ్రి పొలములో, ప్రతి చోట నీ వాగ్దానాలు నెరవేర్చబడుతూనే ఉండునుగాక.
ఆమేన్. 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 స్తోత్రం. ఆమేన్.
ఆతురపడే దేవుడుగా ఇక మేము చూడబోతున్నామని నమ్మి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం నాయనా. ఈ యొక్క వాక్యాన్ని మీ నామహిమార్థమైన అక్షరాల మీరు నెరవేర్చి సంపూర్ణ మహిమ మీరు పొందబోతున్నారని నమ్మి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ నీ వాక్యంలోని పొల్లైనా సున్నైనా తప్పిపోదు కదా ప్రభా.
అవును తండ్రి.
మీ మాటను మీరు నెరవేర్చి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ పరిశుద్ధ ఆత్మదేవ మీకే మమ్మల్ని, మా కుటుంబాలు, మా కలిగిన సమస్తాన్ని అప్పగిస్తుంటున్నాం. మా కలిగిన సమస్తాన్ని అప్పగిస్తుంటున్నాం.
అవును తండ్రి.
మీరే దర్శించి కాపాడి మహిమను పొందుమని మీ రక్తపు కంచె, మీ దేవదూతల కాపుదల, మీ భద్రత, మీ క్షేమం మా ఒక్కొక్కరికి దయచేసి మహిమను పొందుమని యేసయ్యా మీకే స్తోత్రం.
అవును యేసు. అవును తండ్రి.
ఇంతమందిని ప్రభా ఈ మే మే నెల ప్రారంభ ఆశీర్వాద కూడికకు మీరు తీసుకొని వచ్చినందుకు వందనాలు. ఎంతమంది లైవ్లో జాయిన్ అయ్యారో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి మహిమను పొందుమని మమ్మల్ని మేము సంపూర్తిగా తగ్గించుకుంటూ ఈ వాగ్దాన బలమునకు, ఫలమునకు, దేవుని శక్తికి మమ్మల్ని అప్పగించుకుంటూ యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి ఆ కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.